నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలు నివృత్తి చేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త anantha lakshmi అమ్మగారు. అమ్మగారితో మాట్లాడదాం. అమ్మ నమస్తే. అమ్మ అమ్మ chaturmasya vratam వస్తుంది కదా, ఆ రోజు ఏం చేయాలంటారు?
నమస్తే తల్లి.
ఈ వ్రతం ఎలా చేసుకోవాలి? సో దాని వెనకాల ఉన్న విశిష్టత ఏంటి?
chaturmasyam అంటే నాలుగు నెలల దీక్ష.
నాలుగు నెలలా?
ఈ నాలుగు నెలల దీక్ష మొదలుపెట్టేటటువంటిది తొలి ఏకాదశి నాడు. అంటే ఆషాఢమాసంలో వచ్చేటటువంటి శుద్ధ ఏకాదశి ఏదైతే ఉందో ఆ రోజు chaturmasya vratam మొదలు పెడతారు. అక్కడి నుంచి నాలుగు నెలల పాటు ఒక దీక్ష వహిస్తారు. ఎప్పటికి పూర్తవుతుంది? కార్తీక శుద్ధ ఏకాదశికి. అప్పటికి నాలుగు నెలలు పూర్తవుతాయి. ఈ ఏకాదశిని శయన ఏకాదశి అంటారు. అంటే కాలస్వరూపుడైనటువంటి పరమాత్ముడు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకి ఉపక్రమించేటటువంటి రోజు శయన ఏకాదశి. యతులు, సన్యాసులు, పీఠాధిపతులు మొదలైనటువంటి వారు మామూలుగా ఎక్కడా ఒక చోట ఉండరు. పీఠాధిపతులు అయితే పీఠంలో ఉంటారనుకోండి, పని ఉంటే వాళ్ళు శిష్య సంచారం చేస్తే పెడతారు, లేకపోతే లేదు. కానీ సన్యాసులు, యతులు ఎప్పుడూ ఒక చోట స్థిరంగా ఉండరు. అలా స్థిరంగా ఉండనటువంటి వాళ్ళు కూడా ఈ నాలుగు నెలలు కదలకుండా ఒక చోట ఉంటారు. అందుకని దీనికి chaturmasya deeksha అంటారు. దీనికి ప్రత్యేకంగా వాళ్ళు పాటించే దీక్షలు చాలా ఉంటాయమ్మా. ఆ దీక్షల్లో ఏం చేస్తారు అంటే ఆహారం చాలా నియమంగా తీసుకుంటారు. అసలే పరిమితి, ఇంకా పరిమితంగా ఒకచోటే ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే గృహస్థులకు కూడా కొన్ని నియమాలు ఉన్నాయి ఈ చాతుర్మాస్యంలో. అంటే ఒక పూట భోజనం చేయడం, ఒక్కొక్క నెల ఒక్కొక్క పదార్థం వర్జించటం. ఒక నెల పెరుగు తినరు, ఒక నెల పాలు తినరు, ఒక నెల కూరలు తినరు, ఒక నెల ఆకుకూర తినరు, ఒక నెల పప్పు తినరు అనుకుంటా.
ఆహా!
అట్లా నాలుగు నెలలును నాలుగు పదార్థాలు వర్జించి భోజనం చేస్తారు.
అంటే ఉపవాసంలా ఉంటారమ్మా?
దరిదాపుల్లో అంతే. ఉపవాసం అంటే భోజనం చేస్తారు మామూలుగా.
చేస్తారు.
ఈ ఆషాఢ మాసమే ఎక్కువ ఆధ్యాత్మిక సాధనకు ఉపయోగపడుతుందని చెప్పుకున్నాం కదా.
పడుతుంది. అవును. అవును.
కనుక ఇక్కడ ప్రత్యేకంగా ఎవరి పద్ధతిలో వాళ్ళు ఎవరికి ఇష్టదైవాన్ని వాళ్ళు పూజించుకుంటారు. నాకు కృష్ణుడు అంటే కృష్ణుడు, రాముడు అంటే రాముడు, మామూలు కన్నా కొంచెం ఎక్కువ సమయం పూజించుకుని ఆహార నియమం పాటిస్తారు.
హుహు. హ్మ్.
ఈ పాటించటంలో నేను నా నా ఆహారం మీద నాకు కంట్రోల్ ఉంది అని చెప్పడానికి ఒకదాన్ని వర్జిస్తారు.
హ్మ్.
ఉదాహరణకి లెంట్ పీరియడ్లో క్రిస్టియన్స్ ఒక పదార్థం వదిలేస్తారు.
హ్మ్.
అంటే యాష్ వెన్స్డే నుంచి మళ్ళీ గుడ్ ఫ్రైడే దాకా ఉండే నలభై రోజుల్లోనూ వాళ్ళు ఏదో ఒకటి వదిలేస్తారు, వాళ్ళకి ఇష్టమైన పదార్థం.
హ్మ్.
ఈ నలభై రోజులు నేను తినను అంటారు.
హ్మ్. హ్మ్.
చాలా నియమంగా ఉంటారు. పైగా నలభై రోజులు, ఒక రోజు కాదు. అలా ఈ నాలుగు నెలల్లోనూ నెలకి ఒక పదార్థం తినరు.
ఇది గృహస్థులు చేసేది. అంతేకాకుండా వీళ్ళు కూడా వీలైనంత వరకు ఎక్కడికి వెళ్లకుండా ఉండడం, ప్రయాణాలు లేకుండా ఉండడం, తర్వాత మా సద్గ్రంథ పఠనం చేస్తూ ఉండడం చేస్తారు. యతులైతే ఒకే చోట ఉంటారు. ఏమిటి కారణం అంటే మహావిష్ణువు యోగ నిద్రకు ఉపక్రమిస్తాడు గనక మేము కూడా ఆయన్ని డిస్టర్బ్ చేయకుండా ఒక చోట మేము కూడా కుదురుగా ఉంటామని చెప్పడం. అలా కుదురుగా ఉన్నప్పుడు దీనివల్ల ఉపయోగం ఏమిటి అంటే బాగా పొలం పనులు ఎక్కువ ఉంటాయమ్మా. ఇప్పుడు ఊళ్ళో వెళ్ళడం, తీర్థయాత్రలు చేయడం ఇవి పెట్టుకోవడం కాదు. తీర్థయాత్రలు ఎప్పుడు చేస్తారు మన వాళ్ళు? దసరాలు అయ్యాక చేస్తారు. అప్పటిదాకా పంటలు అవి ఉంటాయి కదా. దీపావళి దసరా అయ్యాక దీపావళికి దసరా అవంగానేనేమో యుద్ధయాత్రలు చేస్తారు, దీపావళి అయిన తర్వాత తీర్థయాత్రలు చేస్తారు.
అవును అవును
ఎందుకంటే వాతావరణం అనుకూలంగా ఉంటుంది, పనులు కూడా ఎక్కువ ఉండవు.
ఉంటుంది కాదు, ఉండవు. అవును
మనం మన ఆనందం కోసం, సుఖం కోసం, సంతోషం కోసం చేసే పనుల వల్ల పది మందికి తిండి లేకుండా పోతే కష్టం కదా.
అవును
అందుకని తిండి ఉండడానికి కావాల్సినటువంటి ప్రధానమైనటువంటిది వ్యవసాయం కనుక దానికి సంబంధించి కదలకుండా ఉండడం, వీలైనంత వరకు పొలం పనులు చేసుకోవడం, మిగిలిన సమయం వానలు పడుతుంది, వానల్లో ఎక్కువ బయట తిరగలేం కదమ్మా.
అవును.
అంచేత ఇంటి పట్టును కూర్చొని ఏం తోచట్లేదు, వాన పడుతుంది, చికాగ్గా ఉంది అనే బదులు ఓ నియమం పెట్టుకుని ఓ పుస్తకం చదవండి. రోజు తప్పనిసరిగా సాయంకాలం పుస్తకం చదువుకుంటా, ఏదో రామాయణం చదువుతా, భారతం చదువుతా, భాగవతం చదువుతా, ఇంకేదో చదువుతా నాకు నచ్చింది అని ఒక నియమం పెట్టుకుని చదువుకోవడం. అందుకని సద్గ్రంథ పఠనం చేయమన్నారు. సరే, ఇంకా వీళ్ళున్నారు యతులు అనుకోండి, వాళ్ళు ఎక్కడికి కదలరు గనక ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళని కూర్చోబెట్టుకుని మంచి హితబోధ చేస్తూ ఉంటారు.
ఉంటారు.
ఈ గ్రామాల్లో ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళంతా వాడు చదువుకునే పని లేకుండా అట్లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెడతారు. ఇలా ఆధ్యాత్మికంగా పురోగతి సాధించడానికి వీలైంది, పంటలు చక్కగా పండడానికి సహకరించింది, వాతావరణానికి అనుకూలంగా వానలు పడుతూ ఉంటే అటు ఇటు తిరగకుండా ఒక చోట ఉండి సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
పండు
తరువాత వానలు బాగా పడుతున్నాయి గనక బాగా వే బయట బా బయట వాన పడుతూ ఉంటే వేడి వేడిగా ఏమైనా తినాలంటే అదుపు అజ్ఞ లేకుండా తినేస్తాం తినేస్తాం కదా.
వేడి వేడి. అవును అవును అవును.
అట్లా తినేటటువంటిది కొంచెం అదుపులో ఉంటుంది. ఆహార నియమం పెట్టుకుంటే ఆరోగ్యం కూడా బాగుంటుంది. సరిగ్గా ఈ సమయంలో తరుణ వ్యాధులు అంటారు. తరుణ వ్యాధులు అంటే అప్పటికప్పుడు వచ్చేటటువంటి దీన దీర్ఘ వ్యాధులు కాకుండా అక్యూట్ డిసీజెస్ అంటారు. అంటే విరేచనాలు, జలుబు, దగ్గు
అవును
ఇలాంటివి వచ్చేస్తూ ఉంటాయి. ఇవన్నీ రాకుండా ఉండాలంటే కొంచెం ఆహార నియమాలు పాటించాలి.
పాటించాలి.
అందుకని ఇటు ఆహార నియమం, ఇన్ని రకాల దృష్టితో ఈ చాతుర్మాస్యం జరుగుతుందమ్మా. ఇటు వ్యక్తి ఏమో ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి వెళ్ళడం, ఇటేమో ఆహార నియమం వల్ల ఆరోగ్యం బాగుండడం, తర్వాత ఒక చోట కదలకుండా ఉండి పంటలు, ఇంటి పనులు మొదలైనవి చేసుకుంటూ ఉండడం.
బాగుపడ్డం, చూసుకోవడం. అవును
పైగా ఈ వర్షాకాలం కూడా వేసవి కాలానికి సంబంధించినటువంటి పద్ధతిలోనే ఉంటుంది రోజు, అందువల్ల పగలు ఎక్కువే ఉంటుంది.
అవును.
పగలు ఎక్కువ ఉంటుంది కనుక బోడు పనులు చేసుకోవచ్చు, ఎన్ని సర్దుకోవచ్చు, చక్కగా చేసుకోవచ్చు.
Yes
అందుకని ఈ ఎన్ని ఈ నాలుగు నెలలు చక్కగా సద్వినియోగం చేసుకోండి అని చెప్పారు.
yes right.